టేక్వుడ్ సోఫాకి కుషన్స్ అనేది చేయబోతున్నాం ఈ రోజు. ఈ కుషన్స్ వచ్చేసి కొంచెం వెరైటీగా అయితే చేయబోతున్నాం అనమాట. అదేంటంటే రెగ్యులర్ గా అయితే మామూలుగా ఫోమ్స్ వాడి డైరెక్ట్ క్లాత్ ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో కస్టమర్ దాని ప్రకారం అయితే చేయడం అయితే జరుగుతుంది. కానీ ఈ రోజు ఫోమ్ తో పాటు 1 ఇంచ్ సాఫ్ట్ ఫోమ్ కూడా యాడ్ చేసి కొంచెం కూర్చున్నప్పుడు మెత్తగా ఉన్నకైతే ఈ సాఫ్ట్ ఫోమ్ అనేది యూజ్ చేస్తున్నాం అనమాట. ఈ video మీరు పూర్తిగా చూడండి, మీకు కుషన్స్ అనేది మీకు ఎలా చేస్తున్నామో మీకు అర్థమవుతుంది.
టేక్వుడ్ సోఫాకి కుషన్స్ అనేది ఈరోజు చేస్తున్నాము. ఈ కుషన్స్ వచ్చేసి దాదాపుగా అయితే ఒక 3-4 రకాలుగా అయితే ఈ కుషన్స్ అనేది చేయడం అయితే జరుగుతుంది. అందులో ఒకటి మనం ఏదైతే ఫోమ్ సెలెక్ట్, ఆ ఫోమ్ కింద సిట్టింగ్లో 4 ఇంచులు వేసి, అలాగే బ్యాక్ సైడ్ 3 ఇంచులు వేసి, దీనికి ఏంటంటే క్లాత్ ఏదైతే సెలెక్షన్ చేసుకుంటారో ఆ క్లాత్తోని మనం హ్యాండ్ స్టిచ్చింగ్ చేసేయడం అనమాట. దీంతో పాటు రెండో విధానం ఏంటంటే ఈ హ్యాండ్ స్టిచ్చింగ్ కాకుండా లోపల ఒక క్లాత్ వేసి మనం పైన ఏదైతే క్లాత్ సెలెక్షన్ చేసుకుంటారో దానికి జిప్పేసి కుట్టడం అనమాట. ఎప్పుడైనా గిట్ల వాషింగ్ చేసుకోనికి మనకు అవకాశం ఉండేలా దానికి జిప్పేసి కుట్టడం అనమాట. మూడోది వచ్చేసి ఈ జిప్ సిస్టమ్ కాకుండా ఫ్లైవుడ్, అంటే ఏదైతే ఫ్లైవుడ్ తీసుకొని దాని మీద ఫోమింగ్తోని మనం క్లాత్తోని లైనింగ్ చేసేయడం అనమాట. అందుకే క్లాత్ అనేది తీసుకోనికి రాదు, ఎందుకంటే ఈ రీపర్స్ మధ్యన నేను అప్పుడప్పుడు మీకు చెప్తుంటాను కదా, ఈ రీపర్స్ గ్యాప్స్ అనేది ఎక్కువ ఉండడం వల్ల ఫోమ్ అనేది తొందరగా ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా ఉండాలి అనుకున్నప్పుడు ఈ రీపర్స్ అనేది దూరం దూరం ఒకవేళ ఉంటే మాత్రం ఫ్లైవుడ్లో లైనింగ్ చేసుకుంటే మీకు ఎక్కువ రోజులు అనేది లైఫ్ వస్తుంది. దీంతో పాటు నాలుగో ఆప్షన్ ఏంటంటే కుషన్ అనేది కొన్నేమో ప్లేన్గా ఉంటాయి అన్నమాట, కొన్నేమో స్టెప్ వస్తుంది అనమాట. ఈ ముందర కానివ్వండి, లేదంటే ఈ వెనక బ్యాక్ సైడ్ కానివ్వండి, మనకు కంఫర్ట్ గురించి అని ఈ కొద్దిగా స్టెప్ కూడా పెట్టడం అనేది జరుగుతుంది. దీంట్లో భాగంగానే ఈరోజు మేము డీలక్స్తోనైతే కుషన్లు అయితే చేస్తున్నాము వితౌట్ జిప్తోని. కాకపోతే ఏంటంటే ఇందులో వెరైటీ ఏంటంటే రెగ్యులర్ ఫోమ్ కాకుండా ఈ మనం ఏదైతే ఈ ఫోమ్ రెగ్యులర్ ఫోమ్ యూజ్ చేస్తామో దీనికి 1 ఇంచ్ సాఫ్ట్ ఫోమ్ కూడా మేము యాడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకు ఈ సాఫ్ట్ ఫోమ్ అంటే చాలామంది ఏంటంటే ఎక్కువ శాతం సోఫాల్లో కూర్చున్నప్పుడు ఈ ఫోమ్ అనేది గట్టిగా ఉండడం ద్వారా ఈ చాలాసేపు కూర్చోలేకపోతారు అనమాట. చాలామంది అంటుంటారు మాకు కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుంది, మెత్తగా ఉంటే బాగుంటుంది అని అంటుంటారు. కానీ వాళ్ళకి ఏం ఫోమ్ వాడాలి, ఏం ఫోమ్తో చేయించుకుంటే ఇలా మెత్తదనం వస్తుంది అనేది తెలియదు అనమాట. అందుకనే ఈరోజు మేము ఈ సాఫ్ట్ ఫోమ్తో ఈ కుషన్స్ అనేది చేయడం అనేది జరుగుతుంది. ఆ కింద ఏదైతే రెగ్యులర్గా మనం 4 ఇంచుల ఫోమ్ తీసుకుంటామో అలాగే 4 ఇంచుల ఫోమ్ తీసుకొని దానికి పైనంగా ఒక 1 ఇంచు సాఫ్ట్ ఫోమ్ అనమాట, మెత్తగా ఉండడానికి ఒక 1 ఇంచు సాఫ్ట్ ఫోమ్ అనేది తీసుకొని దీని మీదంగా మళ్ళా డీలక్స్ చేస్తున్నాం అనమాట. ఏదైతే మనం కస్టమర్కి ఏదైతే క్లాత్ సెలెక్షన్ చేపించడం కూడా జరిగింది, వాళ్ళు బ్లూ కలర్లో సెలెక్షన్ చేసుకున్నారు. ఈ 4 ఇంచులతో పాటు బ్యాక్ సైడ్ 3 ఇంచుల దాన్ని కూడా మేము 1 ఇంచు ఈ మన సాఫ్ట్ ఫోమ్ అనేది యాడ్ చేస్తున్నాం అనమాట. మీలో ఎవరికైనా సరే కుషన్స్ కాక ఒకవేళ మనకు కూర్చున్నప్పుడు కొంచెం హార్డ్ ఉండకుండా కొంచెం మెత్తగా ఉండాలనుకుంటే మాత్రం ఈ 1 ఇంచు సాఫ్ట్తోని మీరు కుషన్స్ చేయించుకుంటే మాత్రం ఎక్కువసేపు మీరు కూర్చున్నా కానీ మీకు ఆ గట్టితనం అనేది అనిపించదు అనమాట. కాకపోతే ఏంటంటే మన రెగ్యులర్ కుషన్స్కు దీనికి కొంచెం అమౌంట్ అనేది ఎక్కువ అవుతుంది. కాకపోతే ఏంటంటే ఎక్కువసేపు మనం ఆ సోఫాలో కూర్చునే వాళ్ళకి మాత్రం ఈ ప్రాసెస్ అనేది ఉపయోగపడుతుందని నేను చెప్తున్నాను. ఒకవేళ చేయించుకునే ఉంటే ఇలా చేయించుకోండి.